మన రాజంపేటలో కూడా ప్రసిద్ధిగాంచినటువంటి గుళ్ళు ఉన్నాయని చెప్తూ ఉంటారు కదా. అలాగే భువనగిరిపల్లిలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా అలాంటిది. ఇది చాలా ఎత్తైన కొండ ప్రాంతంలో పైన ఉంటుంది దూరంగా. అదే చూస్తున్నాను కొండ, అది కొండ ఆవరణ పై ఉంటుంది. ఓకేనా? ఇది మనం ఎంట్రన్స్లో స్టార్టింగ్లో ఉన్నటువంటి శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం అన్నమాట. ఫస్ట్ మనం ఆ తల్లిని కొలుచుకొని వెళ్ళాలన్నమాట. అంటే దోవలో చాలా అంటే చాలా మంచి మంచి గుళ్ళు కూడా ఉన్నాయి. అదే చూస్తున్నానుగా, గుడి చాలా దూరంలో ఉంది, మనం అక్కడికి వెళ్ళాలి. ఓకేనా? ఇదంతా ఆ ఆవరణంలో ఉన్నటువంటి గుళ్ళు అనమాట. చూద్దాం, ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్దాం. ఓకేనా? గుడి అయితే మనకు ఇక్కడ దర్శనం అయిపోయింది. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్ గేట్ అనమాట. ఓకేనా? సెకండ్ ఆర్చి. ఇక్కడ నుంచి మనము ఇక కొండపైకి వెళ్ళాలన్నమాట. అదే అనమాట రూటు. చూద్దాం, పైకి వెళ్దాం. కొండ అయితే చాలా ఎత్తులో ఉంటుంది, బండ్లు అయితే వెళ్ళాలంటే చాలా కష్టం అన్నమాట. ఓకేనా? దాని పక్కనే మనకు కళ్యాణ మండపం కూడా ఉంది. అదో కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతున్న గుడి కూడా ఉంది. కింద నుంచి చూస్తే కిందన అన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, పైనుంచి చూస్తే అవన్నీ చూసారు కదా. ఇదంతా మొత్తం రాజంపేట అన్నమాట, మన రాజంపేట. చూసారు కదా, గుడికి పిల్లర్లు వేశారనమాట. కింద మొత్తం కొండని మలిచి గుడి కట్టారనమాట. దాని అటు పక్కన ఉన్నటువంటి కొన్ని పల్లెలు చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ ప్లేస్. కొంచెం అంటే మరీ అంత కాకపోయినా మనకు ఉన్నంతలో ఉంటుంది ఇక్కడ. ఓకేనా? ఇలాంటివి ఇంకా మన రాజంపేటలో చాలా ఉన్నాయి. మన రాజంపేటలో ఇంకా సిద్ధులయ్య గుట్ట అని ఉంది, అది కూడా మనం ఒకసారి షూట్ చేద్దాం, కానీ టైం లేదు కాబట్టి వెళ్ళాలి. చూస్తారు కదా, ఇదే అనమాట ఎంట్రన్స్ గేట్ అనమాట దేవుడిది. అంత పక్క నుంచి ఫ్రంట్లో ఉండింది మా చిన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ మార్చారనమాట. చూసేద్దాం. ఓకేనా? దీని వెనక పక్కనే కూడా కోనేరు కూడా ఉంది, అది కూడా చూద్దాం. ఫస్ట్ స్వామి దర్శనానికి అయితే వెళ్దాం. ఓకేనా? లోపల ఇక్కడ మ్యారేజెస్ కూడా జరిగినట్టుంది. ఓకేనా? చూద్దామండి, లోపలికి వెళ్దాం. ఇదే అనమాట గర్భగుడి. గర్భగుడి చుట్టూరు కొన్ని అవి ఏమంటారు, శిలా విగ్రహాలు అంటారు వాటిని, నాకు కూడా ఐడియా లేదు. శిలా విగ్రహాలు అనేది ప్రతిష్ఠించారనమాట. ఓకేనా? చూద్దాం. గుడి అయితే క్లోజ్లో ఉంది, ఒక గేట్ అయితే ఓపెన్ చేశారు, లోనికి అయితే వెళ్ళినారు. కానీ మనకు సాక్షాత్ దేవుడి దయ వల్ల మనకి ఏదో ఒక ఛాన్స్ అయితే దొరికింది. చూసారు కదా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని. ఓకేనా? ఇది చూస్తానండి, అతనే అనమాట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఓకేనా? చూసారు కదా, ఇది ఒక రాతిని మలిచారనమాట. అంటే బ్లాక్ కలర్లో ఉన్న రాతిని మలిచినటువంటిది ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. చూద్దాం పదండి, మనమైతే దర్శనం చేసుకుందాం ఇంకా బాగా. ఓకేనా?
రండి ఫ్రెండ్స్, అందరు చూడండి. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్, అంటే మెయిన్ గుడి, గర్భగుడి. చూడండి లోపల చాలా అంటే చాలా బాగుందన్నమాట. లోపల స్వామివారు స్వయంభూ మనకు సాక్షాత్ దర్శనం ఇచ్చారనమాట. ఓకేనా? ఇక్కడైతే పూజారి అయితే లేడు, ఎందుకంటే పూజలు అయితే కొంచెం నిమ్మలంగా జరిగింది, అంటే ఉత్సవాలు కాదు కాబట్టి కొంచెం అలాగే వదిలేస్తారనమాట. మార్నింగ్ ఈవినింగ్ అయితే ఇక్కడ జరుగుతాయి అనమాట. కానీ మధ్యలో మిడిల్లో అయితే మనకు జరగవు. స్వామివారిని దర్శనం చేసుకున్నాము. ఓకేనా? ఇక్కడ చూసినట్లయితే ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు. ఇక్కడే మలిచినటువంటి, నేను చెప్పా కదా, మలిచినటువంటి కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అది ప్రసాదం కూడా, లడ్డు ప్రసాదం, అన్న ప్రసాదాలు కూడా మనకు పేమెంట్తో కూడుకున్నటువంటివి ఉంటాయన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇది మనం రావాల్సిన ప్లేస్. ఇక్కడ నుంచి రావాలి, కానీ మనం అటు తిరుక్కోవచ్చు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి. చూసారు కదా, వానర సైన్యం అంతా వెనక పక్క కాచుకొని ఉన్నాయి. ఓకేనా? అంటే ఇలాంటి స్థలాల్లో కోతులు ఉండడం అది ఒక సహజం అనమాట. కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా లేవు, ఎందుకంటే కొంచెం మనకు కోనేరు ఉండింది, చూస్తాను రండి, కోనేరు కూడా వెళ్దాం. దీని వెనక పక్కనే ఉంటుంది కోనేరు. ఇదే చూసారు కదా, వాటరే లేదు ఇక్కడ, కోనేరు అనమాట ఇది. ఓకేనా? అప్పుడు ఒకప్పుడు కొంచెం మెయింటెనెన్స్ బాగుంటా వచ్చింది. ఇక్కడ వాటర్ అయితే లేదనమాట. చేయలే అంటే వాటర్ అనేది ఇక్కడ పట్టలేదు అనమాట. ఓకేనా? మనకు దర్శనం అయితే అయిపోయింది, మొత్తం అంతా మనమైతే చూసేసాం. డౌన్లో చూసారు కదా మన రాజంపేట ఎంత పీస్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇదే అనమాట మన రాజంపేట మొత్తం. ఆ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు ఇంకా చెప్పుకోదగ్గ అంత లేదు, కానీ మనకు ఉన్నంతలో మనకు బెస్ట్ అనిపించేటువంటి ఏందిరా అంటే మన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి. అందరూ చూడండి, ఆనందించండి. ఓకేనా? స్వామివారిని చూడండి. ఓకేనా? మన కోరికలన్నీ తీరుతాయి. Okay, thank you friends.